Junior N T R Koratala Siva కాంబోలో దేవర మూవీ రిలీజ్ అయి మంచి రెస్పాన్స్ను అయితే అందుకుందనే చెప్పాలి. ఇక తారక్ ఊచకోతకు థియేటర్లు షేక్ అవుతూ ఉన్నాయి. తెరకెక్కిన దేవరపై ఈ స్థాయిలో అంచనాలు నెలకొంటాయని ప్రతి ఒక్కరూ ఊహాగానే కూడా అందలేదనే చెప్పాలి. ఇక రిలీజ్కు ముందే ఎన్నో రికార్డులు క్రియేట్ చేసిన ఈ యొక్క మూవీ శుక్రవారం రోజు రిలీజ్ అయి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక దేవర అభిమానులకు అంచనాలను మించి రెట్టింపును అందుకుందనే చెప్పాలి. ఇక తారక్ చెప్పినట్లు ఫ్యాన్స్ కాలరు ఎగరేసుకుంటూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే ఏపీ తమిళనాడు బార్డర్లో రత్నగిరి అనే ప్రాంతం. అక్కడ దేవర, రాయప్ప, బైరా, కుంజ, కొర వారంతా సముద్రంలో వచ్చే సరుకును దొంగతనాలు చేస్తూ ఉంటారు. కానీ తాము బయటకు తీసుకొచ్చిన సరుకు కారణంగా బయట చాలా దారుణాలు జరుగుతున్నాయని తెలుసుకున్న దేవర ఇకపై సముద్రంలో దొంగతనాలు చేయకూడదని నిర్ణయించుకుంటాడు. దీనిని భైరవతో పాటు మరికొందరు వ్యతిరేకిస్తారు. దీంతో దేవర తన వారిపై యుద్ధానికి దిగుతాడు. దెబ్బకు వాళ్ళు మళ్ళీ తప్పుడు పని కోసం సముద్రం ఎక్కాలి అంటేనే భయపడతారు. కానీ భైరా మాత్రం దేవరను చంపి చెడు మార్గంలో డబ్బు సంపాదించాలని ఆశపడతాడు. దీంతో దేవర ఓ కీలక నిర్ణయం తీసుకొని సముద్రంలోకి దొంగతనం కోసం ఎవరు వచ్చినా తెగ నరుకుతూ ఉంటాడు. అలా ఏళ్ళు గడిచిపోగా దేవర కొడుకు వర భయస్థుడిగా మారుతాడు. అతడు ధైర్యవంతుడిగా మారితే పెళ్లి చేసుకునేందుకు తంగం ఎదురు చూస్తూ ఉంటుంది. మరి దేవర కొడుకు భయస్థుడిగా ఎలా మారారు, అసలు దేవర ఏమయ్యాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన మాస్ మహారాజా రవితేజ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు, మీ పంచ్ డైలాగులు ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా చుట్టుమలై సాంగ్ అలాగే ఆయుధ పూజ సాంగ్స్ చాలా బాగా ఉన్నాయి. ఇక అనిరుద్ రవిచంద్రన్ అందించిన బీజిఎం కూడా చాలా అద్భుతంగా ఉంది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ మరిన్ని రికార్డులను క్రియేట్ చేయాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ రవితేజ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.